Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. సో ఇంకా తిరుపతికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ బ్లాగ్ అనమాట. సో ఇంకా నాకేంటంటే కొంచెము లైట్గా ఫీవర్ లాగా అండ్ కోల్డ్ కాఫ్ అయితే చాలా ఉంది. అందుకే వీడియోస్ అయితే కంటిన్యూ చేయట్లేను. ఇక్కడ చూడండి మరి రెండు గుండులు ఎట్లున్నాయో, మొత్తం మూడు గుండులు. సో మా ఆయన డ్యూటీకి పోయింది కాబట్టి రెండు గుండులు అయితే ఉన్నాయి. ముందుగా వచ్చేసి అందరికీ అయితే కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నిజంగా నాకైతే కృష్ణుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. నిజంగా మా ఇంట్లో ఎక్కడ చూసినా ఎక్కువగా కృష్ణుడి ఫోటోలు, ఆయన విగ్రహాలు ఎక్కువ ఉంటాయి. సో మా అశ్విక్ ఆల్రెడీ ఫ్లూట్ పట్టుకుంటున్నాడు. సో ఈరోజు అయితే ఏంటి అంటే, సో ఇంకా పొద్దు పొద్దున్నేనైతే లేచి అయితే సో అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంట్లో ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి నాకైతే అంత పని అయ్యి నేను దీపాన్ని అంటే దేవుడి దగ్గరకు వచ్చేసరికి అయితే చాలా టైం పడుతుంది. ఇంకొకటి ఏంటి అంటే నేను రెగ్యులర్గానైతే దేవుడి ఫోటోలు అవన్నీ అయితే క్లీన్ చేయను. బట్ రోజు అంటే నేను ఎన్ని రోజులు దీపం పెడతానో అన్ని రోజులు అయితే నీట్గా తుడిచేసుకున్న తర్వాతనే నేను దీపం అయితే స్టార్ట్ చేసుకుంటా. నేనైతే వీక్లీ అంటే ప్రతి మంగళవారం అయితే ఫొటోస్ అవన్నీ కడుగుతాను అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు మంత్లీ ఒకసారి ఊరికే కడగొద్దు, అప్పుడు కడగాలి ఇప్పుడు కడగాలి అని. అప్పటి వరకు మొత్తం దుమ్ము పట్టిపోదా ఫ్రెండ్స్? మనం ఒక 2 డేస్ ఏదన్నా పట్టించుకోకపోతేనే ఎంత దుమ్ము ఉంటుంది. అట్లాంటిది నెలలు నెలలు మనం కడగకుండా ఉంటే ఎట్లుంటాయి కదా. బట్ నేనైతే వారం వారం అన్నీ అది చేస్తా. ఇక్కడ లక్ష్మీదేవి ఫోటో, కృష్ణుడి ఫోటో అయితే తీసేస్తున్నాను అనమాట. అది కూడా ఎందుకంటే ఆల్రెడీ లక్ష్మీదేవి ఇక్కడ వెంకటేశ్వర స్వామి కనబడుతుండు కదా, అందులో ఆల్రెడీ నాకు అష్టలక్ష్మిలు వచ్చేసి లక్ష్మీదేవి కూడా మధ్యలో ఉంది. సో అందుకే నేనైతే ఇంకా ఈ లక్ష్మీదేవి ఏంటంటే నేను ఒక ఫోటో తెచ్చిన కొత్తలో కడిగిన అన్నమాట, కొంచెం నల్ల కింద వేసి కడిగిన. సో లోపలికి కొన్ని వాటర్ పోయి అప్పుడు బాగానే ఉంది. అది మధ్య మధ్య మధ్యలో ఏమైపోయిందంటే మొత్తం ఇట్లా మన వాటర్ పేపర్ పైన వాటర్ పడితే ఎట్లా అవుతుందో సో అట్లా అయిందనమాట. అట్లా అయిపోయి ఇంకా నాకు అది ముడత ముడత కనిపించేస్తుంది, అంటే కిందికి కొంచెం కలర్ డ్యామేజ్ అయినట్టు అయితే అనిపిస్తుంది. ఇంకా చాలామంది కూడా ఏమంటున్నారు అని అంటే దేవుడి రూమ్లో అన్ని ఫోటోలు ఎక్కువ విగ్రహాలు కూడా ఉండొద్దు అని అనుకున్నారు. ఇక్కడ సాయిబాబా ఫోటో కూడా తీసేద్దాం అనుకున్నాను నేను, కాకపోతే ఏంటంటే ఇంకా తీయలేకపోయినా అనమాట. సరే ఉండనిలే అని ఉంచిన. ఇంక ఇక్కడ నా దగ్గర ఆల్రెడీ విగ్రహం కూడా ఉంది. ఇంకా మా ఇంట్లోనైతే ఎక్కడ చూసినా కృష్ణుడి ఫోటోలు ఎక్కువ కనిపిస్తాయి, అందుకే రాధాకృష్ణని అయితే తీసేసిన. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దేవుడు నిల్చొని ఉన్న ఫొటోస్ ఏవి ఇంట్లో ఉండొద్దంట. సో వీలైనంత వరకు కూర్చొని ఉన్న ఫోటోలే ఉండాలంట. బట్ నా దగ్గర ఏంటి అంటే రాముల వారు విగ్రహాలు ఉన్నాయి, వాళ్ళు కూడా నిల్చోనే ఉన్నారనమాట. సో అట్లా అని అవి, కానీ ఇప్పుడైతే అవి అయితే తీసేయలేను. మళ్ళీ నేను వేరేవి తెచ్చుకునేదాకా అవి అట్లనే మెయింటైన్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంక ఇక్కడ చూడండి రాధాకృష్ణులు అయితే ఆల్రెడీ ఉన్నారు, బట్ వీళ్ళు కూడా నిల్చోనే ఉన్నారు ఈ విగ్రహము. బట్ ఆవు మంచిగా ఇదంతా ఉంది కదా అన్నట్టయితే ఈ విగ్రహాన్ని ఉంచుకొని ఫోటోని అయితే తీసేసిన. ఇంకా సాయిబాబాది కూడా ఏదో ఒకటి ఆలోచించాలి అసలు. అంటే చాలామంది అన్నారనమాట, నిజమే అదైతే నిల్చొని ఉన్న ఫోటోలు ఏవి ఇంట్లో ఉండొద్దంట, కూర్చొని ఉన్న ఫోటోలే ఉండాలి ఇంట్లో అని చెప్పారు. ఇంకా దేవుడి రూమ్లో కూడా ఎక్కువగా కూడా ఫోటోలు విగ్రహాలు అయితే పెట్టుకోవద్దంట, అందుకే ఇంక ఇవి తీసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. బట్ నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చాలా ఉండే, సో ఇంకా ఇప్పటికైతే ఇంకా తగ్గించేసిన నేను. బట్ నాకు లక్ష్మీదేవిని తీసేయాలంటే కొంచెం ఏటో అనిపించింది. ఇక్కడ శివుడు కనిపిస్తుంది కదా, శివుడు, పార్వతి, లక్ష్మీదేవి, ఇంకొకటి వినాయకుడు ఫోటోవు. నా పెళ్ళైన కొత్తలో, అంటే పెళ్ళైనాక మనము ఇంటికి గృహప్రవేశం చేసుకుంటాం కదా ఇట్లా, అంటే ఇంట్లో అప్పుడు తెచ్చుకున్న ఫొటోస్ అవన్నీ సేమ్ సైజు సేమ్ ఫ్రేమ్స్ అన్నీ సేమ్ సేమ్ అన్నమాట. అట్లా ఉండేటట్టు తెచ్చుకున్నా. ఈ మధ్యలో వెంకటేశ్వర స్వామి ఏమో మేము సెకండ్ టైం అంటే అశ్వికి ఎంటికలు తీసేటప్పుడు తిరుపతికి వెళ్ళినాం. సో అప్పుడు తీసుకొచ్చిన అనమాట ఈ వెంకటేశ్వర స్వామిని అయితే. కాకపోతే ఇందులో అష్టలక్ష్ములు వచ్చినాయి కదా అన్నట్టు అయితే ఇంక ఈ ఫోటో పెట్టుకొని, ఇంకా నేను ఆ లక్ష్మీదేవి ఫోటోను కూడా ఎక్కడ పెట్టి పూజ చేసుకోవట్లేదు. వరలక్ష్మి వ్రతానికి మనం ఫోటో కూడా పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకోకుండా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కనబడుతుంది కదా, అది పెట్టుకొని పూజ చేస్తున్నాను అనమాట. సో అందుకే ఇంకా ఎందుకు అన్నట్టయితే తీసేసిన. మా హస్బెండ్ని కూడా అడిగితే ఓకే నో ప్రాబ్లం అని చెప్పిండ్రు. ఇంకా అది ఎక్కడైనా దేవుడి దగ్గర అంటే ఏదన్నా గుళ్ళ అట్లా పెట్టేసి రావాలి, అందుకే అవి రెండు పక్కన పెట్టేసిన. ఇక్కడనేమో మొత్తం తుడిచేసుకున్నా. అసలు ఇది కూడా తీయాలని అనుకున్నా కానీ ఇంకా వద్దులే ఉండని అన్నట్టు ఉంచిన. బట్ నా దగ్గర అన్ని ఫొటోస్ ఉన్నాయి కానీ మన అతి ముఖ్యమైన ఒక దేవుడి ఫోటో లేదు. అది కూడా ఎవరు అంటే వినాయకుడు అనమాట. సో నేను ఈ ఇయర్ మంచిగా ఉంటే వెండిది విగ్రహం తెచ్చుకుందాం అనుకున్నా. బట్ ఇంకా వెండి విగ్రహాల కన్నా కొంచెం ఫోటో ఉంటే బాగుంటుంది కదా. ఈ వెండివి ఇత్తడి విగ్రహాలు ఏమైపోతున్నాయి అంటే, సో ఇత్తడిది అంటే ఎట్లా అట్లా కడుక్కోవచ్చు. మాకేంటంటే ఇక్కడ సరూర్నగర్ దగ్గర ఉంటుంది, అంటే మూసి దగ్గర ఉంటుంది మాకు. దానివల్ల ఇప్పుడు కడుగుతా కదా దేవుడి ఫోటోస్ అంటే నో ప్రాబ్లం. అంటే ఈ రాగి చెంబులు, ఇత్తడి గిన్నెలు, వెండి గిన్నెలు ఇట్లా ఏమన్నా ఉంటే కడుగుతాం కదా, సాయంత్రం వరకు మొత్తం నల్లగా అయిపోతాయి. అట్లా అని నేను ఇంకా వేరేది ఏదన్నా ఆలోచించాలి అనుకున్నా. అసలు మా ఆయన అయితే ఈ శివుడు పార్వతి ఫోటో కూడా తీసేయమని చెప్పిండు.
బట్ నాకు మళ్ళీ ఇబ్బంది అయిపోతుందేమో అన్నట్టు ఉంచిన. నేను రెగ్యులర్గా వాడే సామాన్ అయితే ఇవి, దీపం పెట్టుకునేటివి, హారతి ఇచ్చేది గంట కాబట్టి. సో నేను అవైతే ప్రతిరోజు కడుగుతాను అన్నమాట. సో నేను ఎప్పుడెప్పుడైతే దీపం పెడతానో ఆ రోజు కడుగుతా. మళ్ళీ నేను మంగళవారం అయితే అన్నీ ఒక్క చిన్న రెక్క కూడా ఉంచకుండా మొత్తం మొత్తం కడిగేసుకొని కింద ఉన్న పేపర్ కూడా చేంజ్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడనైతే గులాబీ పూలు అయితే పెట్టేసిన. సో నాకైతే ఒక్కొక్కసారి ఇట్లనే అనిపిస్తుంటుంది, ఊరికే కడిగి తుడిచి చేసేసరికి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. మేము ఇంతకుముందు ఉన్న ఇంట్లో కూడా ఇట్లనే ప్రాబ్లం వచ్చేది, కానీ ఒక్కొక్కరి ఇంట్లోనైతే ఈ రోజు కడిగితే కూడా 3-4 డేస్ వరకు కూడా నీట్గా ఉంటాయి. సో అట్లా అనమాట. ఈ మధ్యకాలంలో కొంతమందికి బద్ధకం వచ్చేసి ఏం చేస్తారంటే నెలకోసారి కడగాలి, రోజు దేవుడి ఫోటోలు క్లీన్ చేయొద్దు అంటే పసుపు కుంకుమ రోజు తీయొద్దు. బట్ మనం ఏ వారం అంటే మనకంటూ స్పెషల్గా ఒక వారం ఉంటుంది కదా, ఆ వారం అయితే తప్పకుండా క్లీన్ చేయాలన్నమాట. అది శుక్రవారం అయినా పర్వాలేదు, శనివారము ఆదివారము అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఉంటుంది కదా. ఈ రోజు నాకు మెయిన్ కొంతమంది ఆదివారము పూజ చేసుకోవడానికి ఇష్టపడతారు, ఆఫీస్కి జాబ్స్కి అట్లా వెళ్ళేవాళ్ళు. మిగతా కొంతమంది ఎక్కువగానైతే శుక్రవారం, తర్వాత మంగళవారము, కొంతమంది గురువారము, కొంతమంది సోమవారము, అట్లా ఒక్కొక్కరికి ఏవైతే ఉంటాయో ఆ రోజు కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి మనం. అట్లా అంటే శుక్రవారం రోజు పసుపు కుంకుమ తీయొద్దు, మంగళవారం రోజు తీయొద్దు అని అంటే మరి ప్రతిరోజు గుళ్ళ అర్చనలు అన్ని అభిషేకాలు అవన్నీ అవుతాయి కదా, గుడి క్లీన్ చేయండి దీపం కూడా పెట్టరు అని మనం కూడా ఆలోచించుకోవాలి. ఇంకా ఈ మధ్యకాలంలో కొంతమంది ఏం చేస్తారంటే నైటే ఇల్లంతా ఊడ్చి తుడుచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ డైరెక్ట్ లేచి దీపం పెట్టుకుంటున్నారు. అట్లా కూడా చెయ్యొద్దు. ఏ రోజు మనం దీపం పెడితే అదే రోజు ఇల్లు ఊడ్చి అదే రోజు ఇల్లు తుడుచుకున్న తర్వాతనే మనం ఏదైనా పని స్టార్ట్ చేయాలి. మనం ఇంట్లో దీపం పెట్టేటప్పుడు మొత్తం ఈ పేపర్ అంటే మనము పూల వరకు తీసేసి దీపాల వరకు అది చేయడం కాదు. సో అంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఇంట్లో చూసిన నేను అట్లీస్ట్ వాళ్ళు దేవుడికి దీపం పెట్టే ప్రమిద కూడా కడుగుతలేరు. కడగకుండా ఉన్న ఒత్తుల్నే కొంచెం నూనె వేసి దీపం పెడతారు. అసలు అట్లా అస్సలకి చెయ్యొద్దు. అది ఏంటంటే ఎంగిల్ అన్నమాట. ఆల్రెడీ మనం ఒకసారి దీపం పెట్టినాం కాబట్టి అది ఎంగిల్ పడిపోయింది. కంపల్సరీ ఆ ఎంగిల్ గిన్నెలే మళ్ళీ ఎవరికి అన్నం పెట్టలేం కదా. సో అందుకని మళ్ళీ మనం నెక్స్ట్ డే కంపల్సరీ కడిగిన తర్వాతనే వేరే కొత్త ఒత్తు వేసి దీపం పెట్టండి. ఎందుకంటే చాలా మనం చేసేది ఏమైనా సరే నీతి నియమంగా చేస్తే మనకు మంచిదే. ఏదో ఆగమాగం దీపం పెట్టాలి కదా తప్పదు మనకు అన్నట్టు అయితే అస్సలు చెయ్యొద్దు. ఎందుకంటే చేసేది ఏదైనా సరే కొంచెం శ్రద్ధతో చేసుకుంటే మనకే మంచిది. మనం కూడా కొన్ని ఆలోచించాలి. నీట్నెస్ లేకపోతే మనమే ఉండలేము, అట్లాంటిది దేవుళ్ళు ఎట్లుంటారు కదా. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను నైవేద్యం కోసం అయితే బెల్లము పుట్నాలు పెట్టిన అనమాట.
నాకైతే ఇట్లా దీపం పెట్టుకుంటే మనసు అయితే ఎంతో సంతోషంగా ఉంటుంది. నిజంగా సంతోషం అనే విషయం పక్కన పెడితే హాయిగా ఉంటుంది అనమాట. నాకు ఏందో ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. సో అందుకే నేనైతే ప్రతిరోజు దీపం పెడుతున్నా. సో ఇంకా చెప్పిన కదా, ఇగో మొత్తం లక్ష్మీదేవిని కృష్ణుని తీసేసిన తర్వాత ఈ నేను ఏదైతే కలశం తెచ్చుకున్నానో వినాయకుడి గుడి నుంచి, అదైతే ఇక్కడ ఒక మూలకు పెట్టేసిన. అది కూడా ఊరికే కదపొద్దు అంటారు, అందుకే నేను ఇంకా అది కడగలేను అనమాట. సో మళ్ళీ చతుర్థికి వెళ్తా కదా, అప్పుడైతే కడుక్కోవాలి కంపల్సరీ. ఇగో ఈ రాధాకృష్ణ ఫోటో, ఇది కూడా మా పెళ్ళైన కొత్తలోనే తీసుకున్న ఫ్రెండ్స్. ఈ రాధాకృష్ణని కూడా నిజంగా నేను అప్పుడు నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం, అసలుకి ఎంత అంటే చెప్పలేను నేను, అంత ఇష్టము. తర్వాత ఇంకా నాకైతే ఈ ఏదైతే ఈ వైట్ పెయింట్తో ముగ్గేసిన కదా, నాకు చాలా అంటే చాలా నచ్చింది. చూడ్డానికైతే లుక్ అదిరిపోయింది, చాలామందికి నచ్చింది అనమాట. ఇంకా ఫైనల్గానైతే ఈ శారీ కట్టుకున్నా. ఇంకా మనకి నార్మలే కదా అన్నట్టు అయితే ఇక ఇంట్లో ఉన్న డైలీ వేర్ శారీ. ఇక మా గుండమ్మని చూడండి ఎట్లా నవ్వుతుందో. తిరుపతికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మా కన్నమ్మని ఫస్ట్ టైం అయితే ఇట్లా చూపిస్తున్నా. అన్ని గుండులే అయిపోయినాయి మా ఇంట్లో, మొత్తం 3 గుండ్లు అయినాయి. సో మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఇంక ఇద్దరు ఉన్నారు. చూడండి గుండ్లాలు ఎట్లా కనిపిస్తున్నారు మా పిల్లలు.
సో ఇంకా నైతే ఇంకా ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తూ వీళ్ళిద్దరిని రెడీ చేద్దాం అనుకున్నా, కానీ ఈవినింగ్ చేస్తే బాగుంటుంది అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మధ్యాహ్నం చేసినాం అనుకో మళ్ళీ మా మనస్వి బాగా ఏడుస్తుంది. సో అందుకే పడుకొని లేచింది అంటే మంచిగానైతే రెడీ చేయొచ్చు ఆమెని.
అట్లా ఇట్లా.
ఎంటికలు ఉంటే చాలా బాగుండేటివి, బట్ ఎంటికలు లేవు. సో అందుకే ఇంక ఇక్కడ చూడండి పౌడర్ మొత్తం ఎట్లా పూసుకుర్రు ఇద్దరు. ఇక్కడ మంచిగా పట్టు, మొహం మంచిగా పట్టు, మొత్తం పౌడర్ అంతా పూసుకున్నారు. నేనైతే తెల్లదయ్య ఉంటుంది కదా, అవి అట్లా అయింది ఇందాక. మొత్తం ముక్కు మూతి అంతా పూసుకుంది. కాకపోతే మా మనస్వి గుండు చేయించిన తర్వాత కొంచెం అయితే అల్లరి అయితే తగ్గింది. ఈ ఆమెకు ఎంటికలు తీసి అయితే Thursday, Friday, Saturday, Sunday, Monday 5 days అవుతుంది. కానీ 5 డేస్ నుంచి ఎక్కువ అల్లరి అయితే లేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే తను ఇంతకుముందు అయితే మమ్మీ తినిపించే మమ్మీ తినిపించే అనేది, బట్ ఇప్పుడు అట్లా కాదు, తనే తింటుంది అనమాట. సో అదైతే నాకు బాగా అనిపిస్తుంది. నాకు ఎందుకో మా మనస్వి విషయంలో చేంజెస్ వచ్చినాయి అనిపిస్తుంది. లేకపోతే బాగా సతాయించేది అసలుకి. మేము ఇంకొక 1 మంత్ 2 మంత్స్ నుంచి ఎంటికలు తీస్తా అనుకున్నాం కదా, అప్పటి నుంచి అయితే ఫుల్ ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడైతే చూడండి ఎట్లుందో గుండ్లా.
ఇంకా ఇదే ఫస్ట్ ఎంటికలు కదా. మళ్ళీ వీక్లో మళ్ళీ ఒకసారి కొట్టియాలి, 2 సార్లు కంపల్సరీ ఉండాలి ఎంటికలు. ఆ తర్వాత ఇంకో ఒక 1 వీక్లో మళ్ళీ ఒకసారి గుండు గీకేసి ఇక తర్వాత గుండు అయితే గీకను. ఎందుకంటే ఆడపిల్లకి ఎంటికలు ఉంటేనే అందం కదా. మా గుండు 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 అసలుకి అస్సలు ఏడవట్లేదు, మంచిగా పడుకుంటుంది, లేస్తుంది. పొద్దున లేవ్వడం కూడా మంచిగా లేస్తుంది. ఎక్కువగా అంటే సతాయిస్తుంది కానీ ఎక్కువగా కాదు, చాలా తక్కువగా. చూసారు కదా, ఆయిల్ వచ్చేస్తుంది నాకైతే. లేస్తావా?
అయితే వంకాయ అలాగే పెసరపప్పు, పెసరపప్పు వంకాయ కాంబినేషన్ అయితే మామూలుగా ఉండదు, చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ప్రత్యేకంగానైతే ఏం లేదు, కానీ ఇది ఏంటంటే నేను టమాటాలు అయితే వేయను. టమాటాలు వేస్తే అంత టేస్ట్ అనిపించదు. కొంచెం పప్పు విత్ వంకాయ అయితే సూపర్ ఉంటుంది. సో ఉత్త వంకాయ వండితే మా పిల్లలు తినరు, మళ్ళీ వాళ్ళ కోసం సపరేట్ ఉండాలి కర్రీ పప్పు కానీ. అందుకే పెసరపప్పు వంకాయ చేసినాం అనుకో మంచిగా తింటారు, వద్దు అని కూడా అనరు. ఇంకొకటి ఏంటంటే ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వంకాయ నచ్చని వాళ్ళు కూడా ఇట్లా చేస్తే మంచిగా తింటారు అన్నమాట. సో నేను అప్పుడప్పుడు ఇలా వెరైటీ వెరైటీస్ వంటలు వండుతూ ఉంటాను. అంతే కదా, మనకు ఒక కర్రీ పిల్లలకు ఒక కర్రీ అంటే కష్టం కదా, అందుకే ఇట్లా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు అన్నట్టు. పెసరపప్పు వంకాయనైతే చేస్తున్నా. నీకు ఇష్టం కదమ్మా పెసరపప్పు? గుండు అయినప్పటి నుంచి మంచిగా ఉంటుంది గుడ్ గర్ల్ లాగా. రేపటి నుంచి స్కూల్ కూడా పోతుంది కదా. అమ్మో పట్ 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 మళ్ళీ ఏమో గుండు తల్లి.
ఇక్కడనైతే పెసరపప్పు వంకాయనైతే కంప్లీట్ అయిపోయింది. నేను ఎప్పుడైనా పెసరపప్పు వంకాయ వండితే మాత్రం అలా అసలు టమాటా వేయను, ఇంకా ఇట్లనే చేసేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ పిల్లలకు ఒకటి మనకు ఒకటి అనే కన్నా మా పిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. పెసరపప్పు కూరలో వేస్తే ఇంకా టేస్ట్ ఇంకొంచెం ఎక్కువనే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడనైతే చూడండి మా ఇద్దరు పిల్లలకి వేస్తేనైతే ఇలా తినేస్తారు. నేను చిన్నప్పటి నుంచే వాళ్ళిద్దరికి ఇట్లా అలవాటు చేసిన. కన్నమ్మ ఎప్పుడైతే గుండు చేసుకుందో అప్పటి నుంచి ఏ చెప్పినా మాట వింటుంది, పనంతా చేస్తుంది. అంటే మనం ఏదైతే చెప్తాం కదా అదైతే చేస్తుంది అనమాట. ఇంకా అల్లరి అయితే కొంచెం తగ్గించేసింది. కానీ ఇక్కడ అశ్విక్ని కృష్ణుని మనస్విని గోపికని చేద్దామని ఎంతో అనుకున్నా, బట్ మనస్వి అయితే గోపిక కాలేదంటే అన్నీ తెచ్చేసరికి ఏడిచిందనమాట. సరేలే ఇంక ఏడిపియడం ఎందుకు అన్నట్టయితే ఇంకా అశ్విక్ని ఒక్కనే రెడీ చేద్దాం అనుకున్నా.
అశ్విక్ పెద్ద పిల్లగాడు కాబట్టి సో ఏదన్నా చెప్పినా మా కన్నయ్య వింటాడు. సో <laughs> ఇంకా చాలామంది కొంతమంది ఏమనుకుంటున్నారంటే కన్నమ్మని నేను కన్నమ్మ కన్నమ్మ అంటుంటా. మా కన్నమ్మ పేరు, మా పాప పేరు మనస్వి. సో ఈ కన్నమ్మ అనేది ఏంటి అని అంటే అశ్విక్ని ఇప్పుడు అబ్బాయిలను మనం ఎట్లా కన్నయ్య అని అంటామో, నేను పుట్టినప్పటి నుంచి నా కొడుకుని కన్నయ్య కన్నయ్య అనే అంటున్నా. అలాగే నేను ముందే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఒకవేళ నాకు మళ్ళీ కొడుకు పుడితే వాడిని కూడా కన్నయ్య అనే పిలుస్తా, ఒకవేళ కూతురు పుట్టిందనుకో దాన్ని కన్నమ్మ అని పిలుస్తా అని ఫిక్స్ అయినా అనమాట. అందుకే ఇక్కడ మా మనస్వి తల్లిని అయితే కన్నమ్మ కన్నమ్మ అంటున్నా. ఇంకా నా పేరు, ఈ పేర్లు ఏంటంటే కొంతమంది కాపీ కొడుతుర్రు. సో మా మనస్వి పుట్టినప్పటి నుంచి నేను మనస్వి అని పిలవడం చాలా తక్కువ, ఆమెని కన్నమ్మ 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 అనడమే ఎక్కువ అన్నమాట. ఇంకా కొంతమంది ఏంటంటే అంటే వాళ్ళకి అర్థమయ్యి అంటారు, అర్థం కాకంటారు తెలియదు, కానీ కన్నమ్మ అనేసరికి ఏంటంటే నిన్ను కన్నమ్మనా నీ అమ్మనా అని ఇట్లాంటి మాటలు అంటున్నారు. కన్నమ్మ అనేది నా కూతురు కాబట్టి నాకు నచ్చినట్టు పిలుచుకుంటా, నాకు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా. ఇంకొకటి ఏంటంటే ఎంతమంది ఏమైనా సరే నేను నా కొడుకుని నా కూతురుని అయితే కన్నమ్మ కన్నయ్య అనే పిలుచుకుంటాను అనమాట. అది ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, నా పిల్లలు కాబట్టి నాకు నచ్చిన పేర్లతోనే పిలుచుకుందామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంకా చాలామంది అయితే ఇంక ఇవి మా పేర్లనే కాపీ కొడుతూ ఉంటారు. ఇంకా ఫైనల్గానైతే అశ్విక్ని మొత్తం రెడీ చేసి ఇక్కడ మన కన్నమ్మ నేనైతే అశ్విక్తోనైతే ఒక వీడియో చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను చూడండి. కానీ అశ్విక్ దగ్గర ఒకటి బాగా అనిపిస్తుంది, ఏ మాట అయినా వింటాడు, ఏం చెప్పినా చేస్తాడు నీట్గా. సో ఇంకా వాడికి పంచ చిన్నగా అయిపోయింది, అందుకే కిందికి వైట్ పాయింట్ వేసిన. ఫైనల్గానైతే మా గుండు కృష్ణుడు అయితే ఇట్లా తయారయ్యిండు, మా బంగారు కన్నయ్య, నా బంగారు కొడుకు. నేను ఏం చెప్పినా వింటాడు ఈడైతే.
అయితే మా ఇంటి కృష్ణయ్యని అయితే ఇట్లా రెడీ చేసేసినాం. కన్నమ్మని కూడా రెడీ చేద్దాం అనుకున్నాం కానీ కన్నమ్మ రెడీ కాలేదు. ఇక్కడ చూడండి ఎట్లా చేస్తుందో. ఇంకా ఫైనల్గా అయితే ఈ కృష్ణాష్టమిని అయితే మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇంకా ఎక్కువ పూజలు అవన్నీ చేయలేదు, మామూలుగా పొద్దున్నే దీపం అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంక ఈవినింగ్ వచ్చేసి అయితే అశ్విక్ని ఇలా రెడీ చేసాం. కన్నమ్మని కూడా రెడీ చేద్దామని ఎంతో అనుకున్నా, బట్ కన్నమ్మ రెడీ అవ్వలేదు. <laughs> చూడండి ఎట్లా చూస్తుందో. సో చూస్తారు కదా, ఈ బ్యూటిఫుల్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.